ఈరోజు మేము ఐదో రోజు యాత్రలో పూరి జగన్నాథ స్వామి ఆలయానికి వచ్చామండి. జగన్నాథుని తలుచుకుంటే జన్మ జన్మ పాపాలు పోతాయని భక్తుల యొక్క విశ్వాసం అండి. ఇది ఒరిస్సా రాష్ట్రంలో ఉందండి ఈ పూరి జగన్నాథ ఆలయము. అందుకే ఈరోజు మేము స్వామిని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చామండి. ఈ చారిత్రక కథనం మా ఫ్రెండ్ చెప్తారండి.
అందరికీ హాయ్ అండి. అయితే ఈ పూరి ఆలయాన్ని మానవ వైకుంఠంగా చెప్తారట. ఇలాంటి క్షేత్రము ముల్లోకాలలో ఎక్కడ వెతికినా కూడా కనపడలేదట. ఇక్కడ నారదుడు, అంబరీషుడు, జన్మే జనమేజయుడు వీళ్ళందరూ దర్శనం చేసుకున్న క్షేత్రం ఇది. అయితే ఇది శ్రీకృష్ణ భక్తులకు అతి ప్రియమైన క్షేత్రము. హ్మ్. జ జగన్నాథుడు ఎలా ఉంటాడంటే ముఖమంతా కన్నులేనా అన్నట్టు పెద్ద పెద్ద కళ్ళతో చ ఆహ్, ఉంటాడండి. జగన్నాథుడు కొలువుదీరి ఉన్నాడు. అయితే కలియుగంలోనే జగన్నాథుడు ఈ పూరిలో కొలువుదీరినాడని చెప్తారు. అని పరమేశుడు కుమారస్వామికి చెప్పాడు. కుమారస్వామి మొ మునులందరికీ చెప్పాడు. మునులందరూ ప్రజలకు చెప్పారు. చాలా బావుంది ఇక్కడ. హ్మ్. అయితే హ్మ్, కత్ కృతయుగంలో చివరలో ఇంద్రనీలమణి అవతారంలో ఆహ్, భక్తులకు దర్శనమిస్తాడు. హ్మ్. శబరుల హ్మ్. ఆరాధ్య దైవము, వారి పూజలు అందుకుంటాడు. హ్మ్. ఆహ్, అందరికీ సామాన్య ప్రాణులకు అందరికీ కనపడంట. అయితే ఇక్కడ వచ్చే భక్తులందరికీ, నీలమాధవుని దర్శించుకునే భక్తులందరికీ ముక్తి ఇస్తూ మా మోక్షం లభిస్తుందంట. ఇలా వచ్చే వాళ్ళందరికీ స్వామి మోక్షం ఇస్తున్నాడు. అయితే అక్కడ యమధర్మరాజుకు ఏమీ పని లేకుండా పోయిందంట. వచ్చేసాడు పూరికి. వచ్చేసి, స్వామి ఇదేంటి సృష్టి ధర్మానికి విరుద్ధం కదా ఇది, మీరు ఇలా చేస్తున్నారు అని అంటే, నీ ఆధిపత్యం ఇక్కడ నడవదు, నీ చూపు కూడా ఇక్కడ పూరిలో పడటానికి వీల్లేదు, నా దగ్గరికి వచ్చే భక్తులకు పాపాలన్నీ పటాపంచలు చేసేసి మోక్షం ఇస్తానని చెప్పారట. లక్ష్మీదేవి కూడా ఈ స్థల పురాణాన్ని ఆహ్, యమధర్మరాజు చెప్పిందట. అయితే లక్ష్మీదేవి కూడా ఈ అవత ప- చెప్పిందంట. హ్మ్, ప్రళయకాలంలో కూడా ఈ పూరి ఆలయం ఇలాగే ఉంటుందని చెప్పిందంట. హ్మ్, చాలా చాలా సంతోషంగా ఉందండి. దర్శనం కూడా మాకు చాలా బాగా అయిపోయింది. హ్మ్, చాలా చాలా సంతోషంగా ఉందండి. హ్యాపీ.
ఆలయం చూపిస్తూ చెప్పండి.
ఇది అయిపోయింది.
విన్నారు కదా, ఈరోజు పూరి జగన్నాథ యాత్ర దిగ్విజయంగా మేము చేసుకున్నామండి. ఇప్పుడు సాక్షి గోపాలస్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. Bye bye.